Welcome to S N Channel. ఉద్యోగులకు హెల్త్ స్కీమ్ అమలు చేయాలని తెలంగాణ ఉద్యోగుల సంఘం జేఏసీ విన్నవించారు. రాష్ట్రంలో ఉద్యోగులకు వెంటనే హెల్త్ స్కీమ్ అమలు చేయాలని తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ లచ్చిరెడ్డి కోరారు. పీఆర్సీ కమిటీ నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. జనరల్ ఎన్నికల కోసం బదిలీ చేసిన తహసీల్దార్లను వెంటనే సొంత డిపార్ట్మెంట్కు పంపించాలన్నారు. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ సమావేశం బుధవారం హైదరాబాద్లో లచ్చిరెడ్డి అధ్యక్షతన జరిగింది. భార్యాభర్తలు, వితంతువులు, వికలాంగులు, మెడికల్ కేటగిరీ కింద ఉద్యోగులను జోన్స్ ట్రాన్స్ఫర్స్, పరస్పర ఎన్నికల బదిలీలు చేసే చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి టీజీఈజేఏసీ తరఫున చైర్మన్ లచ్చిరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగుల pending G P F, leave salary, medical reimbursement బిల్లులను వెంటనే విడుదల చేయాలన్నారు. సమావేశంలో చేసిన పలు తీర్మానాలను లచ్చిరెడ్డి వెల్లడించారు. ఉద్యోగులకు డ్యూటీ నైపుణ్యాలను పెంపొందించడానికి ఎంసీఆర్హెచ్డిఆర్డిలో శిక్షణను ఏర్పాటు చేయాలి. ఉద్యోగులకు ట్రైనింగ్ కోసం రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలని అని పలు తీర్మానాలు చేశారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.